మీరు RNews చూస్తున్నారు. ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి.
బాలరాజన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు గణేష్ రెడ్డి. నేను వచ్చి దగ్గర దగ్గర 13, 12 సంవత్సరాలు అవుతుంది. ఏం లేదు, ఏదో ఇప్పుడు మీటింగ్ ఉందిగా వచ్చిర్రు, ఎవరో ప్రెసిడెంట్ ఎన్నుకుర్రు, గెలిచిర్రు, పోయిర్రు అంటే అది కాదు. ఇప్పటివరకు నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఇప్పటివరకు ఏ యూనియన్ కష్టం చేసింది, ఏ యూనియన్ చేసిందని అయితే ఏం లేదు ఇప్పటివరకు. ఇప్పుడు మేము ప్రెస్ క్లబ్ లేక గా షాప్ కాడ, గా రోడ్డు, మా రోడ్డు మీద చెట్ల కింద గాడ ఉంటుంటే, అరే ఏందా మీ లీడర్ ఎవరు, మీ నాయకులు ఎవరు అంటే ఇజ్జత్ పోతుంది, చెప్పుకోలేకపోతుంది. ఇది మాత్రం నేను ఎవరు ఏమనుకున్నా సరే, నేను మాట్లాడితే తప్పు అనుకుంటే క్షమించాలి. అంతే, గలీజ్ అనిపిస్తుంది. ప్రెస్ క్లబ్ లేదా మరి ఇక్కడ ఉంది కదా, ఎందుకు ఏమైంది ఇన్ని సంవత్సరాలకి అని. ఆ రోజు కూడా మేము వచ్చినా కూడా శిలాఫలకం ఓపెన్ చేసిండ్రు, మనిషి 10 లక్షలు ఇస్తున్నారు, మేము ఉన్నాం ఆ రోజు కూడా. సరే, అది ఏమైంది మరి, ఎవరు చూస్తున్నారు ఏందని అన్న బాలరాజన్న చెప్పిండు, లెక్కలను ఉన్నాయి అన్నాడు, మేము అడగదలుచుకోలే, బాలరాజన్న చెప్పిండు. సరే, ఓకే. ఇప్పుడు ఇంకోటి, ఇన్ని సంవత్సరాలు అయింది ఉండడానికి ఇల్లు లేదు, వాళ్ళకి అన్ని ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, కిరాయిలు వస్తున్నాయి, పట్టించుకోవట్లేరు అన్నాడు. లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్న. అప్పుడు మేము ఉన్నప్పుడు ఒక 20 మంది దాకా ఉండే. అప్పట్లో వెంకటేశ్వరరావు ఉన్నప్పుడు శ్రీశైలం గౌడ్ దగ్గర, అన్న దగ్గర పోతే మాట్లాడిండు. అప్పుడు వచ్చేటి, అప్పుడు పోయినాయి. అప్పుడు ఒక 20 మంది ఉండే. మేము శ్రీశైలం గౌడ్ దగ్గర పోయినప్పుడు ఆ వెంకటేశ్వరరావు ఎంఆర్ ఉన్నప్పుడు ఫోన్ చేసి చెప్పిండు. ఆ రోజు వచ్చేటి, మరి ఎంత తెలియదు. ఇప్పటికైనా సరే, ఇప్పుడు 3 సంవత్సరాలు అయితే 4 సంవత్సరాలు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఇప్పుడు పెట్టడం సంతోషం, మంచి సంతోషకరమైనది. సరే, ఇప్పుడు ప్రెసిడెంట్ ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, గెలుపోవడం అనేది సహజం. సరే, ఎవరు గెలిచినా వాళ్ళకి అప్రిషియేట్ చేయాల్సిందే. ఇప్పటి నుంచి అయినా గతంలో ఎవరు చేసిరు, ప్రెసిడెంట్ ఎవరు చేసిరు, ఏం చేసినా ఏదో అయింది, నడిచిపోయింది. ఇప్పటి నుంచి అయినా ఒక ప్రెస్ క్లబ్ అనేది మ్యాండేటరీ. యూనియన్లకు అతీతంగా ఒక ప్రెస్ క్లబ్ ఉన్నప్పుడు ప్రెస్ క్లబ్ అన్ని యూనియన్లు కలిపి ఒక ప్రెసిడెంట్ను ఎన్నుకొని కుత్బుల్లాపూర్ ప్రెస్ క్లబ్ అనేది ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా, సెలవు తీసుకున్నాను. Thank you.